హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ మొంత తుఫాను ఏం మొంత తుఫాను ఏంటో కానీ బాబోయ్ మామూలుగా లేదు అసలు. మాకైతే తక్కువేనండి, వేరే ఊర్లో అయితే పాపం చాలా అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నారు జనాలు. మాకైతే ఇదిగోండి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. మబ్బులు అయితే పట్టాయి, వర్షం కూడా వచ్చిందండి. ఈరోజు 29 కదా, 28 నైట్ అయితే వర్షం అయితే పడ్డది. గాలులు కూడా చూడండి ఎలా వచ్చాయో, వామ్మో నాకైతే భయమేసిందండి. ఎందుకంటే మా ఇల్లు అయితే అసలుకే పడిపోయేలాగుంది, ఇంకా ఎలా ఉంటుందిరా బాబు అనిపించింది. నైట్ మాత్రం కరెంటు కూడా లేదు. పాపతో అయితే చాలా ఇబ్బంది పడ్డాము. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది అండి పాపం, ఎందుకంటే కరెంట్ లేకపోతే దోమలు కుట్టేసి ఏడుస్తారు పిల్లలు. చూడండి సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది, అంటే మబ్బులుగా ఉన్నది. నైట్కి అయితే గాలి మాత్రం బాబోయ్ వామ్మో. ఇంకా మా ఇంటి మీద చెట్లు అయితే, మా ఇంటి పక్కన చెట్లు చూసారు కదండి ప్రీవియస్ వీడియోస్లో, చెట్లు ఎక్కడ పడిపోతాయా అని నాకు భయం వేసింది. కాకపోతే గాలి వేసింది కానీ చెట్లు అయితే మరి స్ట్రాంగ్గానే ఉన్నాయి, మా ఇల్లు కూడా స్ట్రాంగ్గానే ఉంది. చూడాలి మరి ఈ నైట్ ఏం జరుగుతుందో. ఈ వీడియో అయితే రేపైతే పోస్ట్ చేస్తాను అనుకుంటా, 30వ తారీఖున. 29వ తారీఖున అయితే మా ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదైతే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. మా ఇంటి దగ్గర తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సర్లే ఇక్కడ తీసాను వీడియో అయితే. మబ్బులు మబ్బులుగా ఉంది. అనౌన్స్మెంట్ కూడా చేశారు, బయటికి రావద్దు, సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళండి అని. మేమైతే సర్లే ఏమొస్తుందిలే అని ఊరుకున్నాము. కానీ ఆ నైట్ మాత్రం పెద్ద గాలి అయితే వచ్చేసింది, మామూలుగా లేదు గాలి మాత్రం. పవర్లు కూడా తీస్తారు. ఇంకా మార్నింగ్ నుంచి కూడా అలానే ఉంది మబ్బుగా. అదే పదే వర్షం అన్ని రోజులు పడుతూ ఉంటే చాలా అంటే చాలా చిరాకు వచ్చేస్తుంది. ఇంకా చిన్నపిల్లలతో అయితే ఇంకా చిరాకు. మా పాప అయితే ఓకే పర్లే, మా పాప చెప్పిన మాట వింటుందండి, మంచి పిల్ల. ఇంకా ఎన్ని రోజులు మరి ఈ తుఫాను కారణం వల్ల పాపం పనులకి వెళ్ళే వాళ్ళ పనులు, వ్యవసాయం చేసే వాళ్ళు అయితే బాగా దెబ్బతింటారండి. ఎందుకంటే పాపం నార్లు పెట్టుకుంటారు, అలాగే ఏంటాయి బేర్నీ ఉంటాయి కదా, బేర్ని మొక్కలు అంటారు కదా, అవి పెట్టుకుంటారు. అవన్నీ నష్టం జరుగుతుందండి పాపం, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో. ఈ వర్షం వల్ల చాలా నష్టం అయితే జరుగుతుంది. మా సైడ్ అయితే తక్కువ అండి, రాజమండ్రి సైడ్ అది, అక్కడైతే తక్కువ. ఇంకా వేరే ప్లేసుల్లో అయితే ఎక్కువగానే ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే అలా ఉందండి.
మేమైతే కొవ్వొత్తులు అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే పవర్ తీసేస్తారని చెప్పారు కదండి, అందుకే కొవ్వొత్తులు అవి తెచ్చేసుకుని దగ్గర పెట్టేసుకున్నాము. ఇంకా ఇల్లు అయితే ఫ్రంట్ చూపించినట్టు ఉన్నాను, ప్రీవియస్ వీడియోస్లో చూపించానండి. ఫ్రంట్ అయితే అది ఇరిగిపోయింది. ఒకవేళ ఈ వర్షం వల్ల పడిపోతే అది కింద కొరిగిపోద్దేమో అనుకున్నాను. మా లక్కీ ఏంటంటే అది పడలేదు, అదృష్టం అండి. పాపతో ఎలా ఉండాలిరా బాబు అనుకున్నాను. నో ప్రాబ్లం, కానీ బాగానే ఉంది. మరి ఈ రోజు నైట్ ఎలా గడుస్తుందో నాకైతే తెలియదు. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇది ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అండి. 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అవబోతుంది. ఏప్రిల్ వస్తే 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకేం చేయమండి, చేస్తున్నాను. కాకపోతే వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ కొట్టట్లేదు, పూర్తిగా కూడా వీడియో చూడట్లేదు అండి. ప్లీజ్ నా ఛానల్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదైనా కామెంట్ చేసి పెడితేనే కదా నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది చేయాలని, వీడియోస్ చేయాలని. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి నన్ను కూడా. నేనైతే మధ్యతరగతి కుటుంబంలో నుంచే వచ్చానండి. చాలా పేషెన్స్ అయితే ప్రాబ్లమ్స్లో నుంచి అయితే వచ్చాను. ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి దయచేసి. నన్ను కూడా మీ ఇంటి ఒక సిస్టర్లా భావించి ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే పాపతో అయితే తీస్తున్నానండి. పాపకి థర్డ్ మంత్ వచ్చింది, పాపతో తీస్తున్నాను. ప్లీజ్ ఒక్కసారి అర్థం చేసుకోండి నన్ను కూడా. వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను అప్పుడప్పుడు, తీరుకున్నప్పుడే నేను పోస్ట్ చేస్తున్నానండి. దయచేసి ప్లీజ్ అండి ఒక్కసారి నన్ను కూడా గుర్తించండి. మీరు నా వీడియోస్ కూడా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. Thank you so much. మీరు ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మీకు తెలిసిన వారికి కూడా వీడియోస్ పంపించండి, వాళ్ళని కూడా చూడమని చెప్పండి దయచేసి నచ్చితే కనుక. Thank you so much అండి. మళ్ళీ వీడియోలో నేను నా వీడియోస్ పూర్తిగా చూడండి, నా వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మాత్రం సారీ అండి, ఎందుకంటే కొన్ని కొన్ని మాటలు <laughs> మాట్లాడేస్తాను. సో ప్లీజ్ అలాగే ఇక ముందు కూడా మంచి వీడియోస్ తీస్తారని కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే ఫ్యామిలీ సపోర్ట్ కూడా కావాలి, అది లేకపోతే వేస్ట్ అండి. నాకు ఫ్యామిలీ సపోర్ట్ అంటావా ఉందో లేదో కూడా నాకు తెలీదు. Thank you so much అండి, ఉంటాను.